Hello అందరికీ, welcome back to my channel Vijaya Aruna at the rate అమ్మ వంట కేకే కిచెన్. ఇప్పుడు మనం చేసుకుని పోయేది ఈరోజు కాకరకాయ కారం చేసుకుంటున్నామండి. పొడి కాకరకాయ పొడి చేసుకుంటున్నాము. దానికి కాను ముందు రోజే కాకరకాయలు తీసుకొని మంచిగా కడిగేసుకొని సన్నగా స్లైసెస్ కోసుకొని మనము దాన్ని గాలిలకి ఫ్యాన్ కింద రాత్రంతా ఆరబెట్టుకుందాం. ఆ ఆరబెట్టుకున్న దాన్ని మరుసటి రోజు పొద్దున్నే ఇట్లా కడాయిలో వేసుకొని నూనె ఏం లేకుండా అవి మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. అవన్నీ ఒక క్రిస్పీగా అయిపోయినాయి, పక్కన తీసి పెట్టుకొని ఒక ప్యాన్లో పల్లీలు వేసుకొని ఆ పల్లీలు మీడియం ఫ్లేమ్లో మొత్తం మంచిగా ఫ్రై అయ్యేటట్టు దోరగా వేయించుకుందాం. వేయించుకున్న పల్లీలన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని మినపప్పు వేసి ఒక నిమిషం పాటు వేయించి ఒక హాఫ్ ఫ్రై అయ్యింది అనుకున్నప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు, మనకి కారానికి తగ్గ ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మినపప్పు చాలా అంటే మంచి మంచి అరోమా ఇస్తుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అవి వేగిపోయినాయి. ఇప్పుడు అవన్నీ తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో కరివేపాకు తీసుకొని కరివేపాకు కొంచెం హాఫ్ ఫ్రై అయ్యేంత వరకు, తొందరగా ఫ్రై అయిపోతుంది, వేయించేసుకొని ఇప్పుడు మనము ఫస్టే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం నూనె లేకుండా ఆ కాకరకాయలు వేసేసుకుందాం. ఒకటిన్నర కప్పు కాకరకాయలు అయినాయి నాకు. దానికి కాను ఇరవై ఐదు ముప్పై ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇది ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో లైట్గా నూనె వేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయితే హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఈ విధంగా ముందు రోజే స్లైసెస్ కోసుకొని ఆరబెట్టుకున్నాక ఫ్రై చేసుకున్న ఇది మంచి అరోమా ఇస్తుందండి. నూనె వేసే వరకు మంచి మనకు అరోమా తెలుస్తూ ఉంటుంది. ఇది ఫ్రై అయ్యే లోపల ఇవి చల్లగా అయిపోయినాయి పప్పులు అవన్నీ. ఇప్పుడు అవన్నీ గ్రైండ్ చేసుకుందాం. దానికి కాను ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని అలానే ఈ చల్లగైన పల్లీలు, మినపప్పు, ఎండుమిరపకాయలు అన్నీ వేసేసుకొని కోర్సుగా బరకగా గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి మళ్ళీ ఒక్కసారి స్పూన్తో అంతా కలియబెట్టేసి మరి ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాం. ఇంకా పలుకు పలుకు కనిపిస్తున్నాయండి. మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే పర్ఫెక్ట్. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇప్పుడు మనం ఇవంతా ఒక దాంట్లో ప్లేట్లో మార్చేసుకుందాం, షిఫ్ట్ చేసుకుందాం. ఈ లోపల ఇవి కూడా చల్లగా అవ్వడం కోసము ప్లేట్లో వేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రై చేసిన ప్యాన్లోనే ఈ పొళ్ళంతా వేసేసుకుందాం. వేసుకొని దాని మీద తగినంత ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే పొడికి చేయకముందు క్వాంటిటీ ఎక్కువ అనిపిస్తుంది, పొడి అయ్యే వరకు క్వాంటిటీ తక్కువ వస్తుంది. ఉప్పు తక్కువ ఎక్కువ కాకుండా ఉండడం కోసం నేను ఈ విధంగా పొడి అయినాకనే ఉప్పు వేస్తాను. అలా ఉప్పు వేసుకొని ఇప్పుడు ఈ కరివేపాకు అలానే కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక ప్యాన్లో వేసుకొని మంచిగా దీన్ని కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఒకసారి గ్రైండ్ చేశాను, బరకగానే ఉందండి. ఇప్పుడు రెండు రెమ్మలు చింతపండు తీసుకొని వాటిల్లోనే వేసేసుకొని దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసిందంతా మనము పప్పులు గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో కలిపేయడమేనండి. అద్దిరిపోయే కాకరకాయ కారం అండి. అన్నంలోకి ఫస్ట్ ముద్దలోకి తింటే వేడివేడి అన్నంలో అద్దిరిపోతుంది ఈ విధంగా చేసుకుంటే. కాకరకాయలు మొత్తం తేమంతా పోయినందుకు చిరు చేదు ఉంటుంది, ఎక్కువ చేదు ఉండ ఉండదు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా చేస్తే కారపొడి ఉప్పు కారాలు ఏమైనా సరిపోయినాయో చూసుకొని తక్కువ పడితే ఇప్పుడే ఉప్పు వేసుకొని కలిపేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లానే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.